అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుంటున్నామండి. ఒక మారుమూల గ్రామంలో ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలోని ఒక చిన్న బాలిక చెప్పేటువంటి అంటే ఒక పునర్జన్మ ఎత్తినటువంటి బాలికగా చెప్పుకుంటున్నారు. ఆ బాలిక ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో పాటుగా చూడండి, ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలతో పాటుగా జ్యోతిష్యపరంగా కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పడం. అది ఆ శక్తులనేవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయనేది చెప్పడం కష్టం. కానీ ఆ పాప చెప్పినటువంటి కొన్ని విషయాలైతే మాత్రం ఇవి నిజమా? కాదా? అని కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకొని మనం చూసుకున్నట్లయితే మాత్రం నిజమే. ఆ పాప చెప్పినవి చాలా వరకు నిజమయ్యి ఆ విషయాలు కూడా మన ఈ మిధున రాశి వారి కోసం చాలా చక్కగా తెలుసుకుందామని. అది కూడా నక్షత్రాల ప్రకారంగా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనకి ఎలా ఉండబోతున్నాయి, ఏంటి అనేది ప్రతి విషయం కూడా చాలా చక్కగా వివరించుకుందాం. ముఖ్యంగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారికి స్త్రీలకి ఏదైతే అనారోగ్య సమస్యలుగా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం బాగుంటుందటండి. అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయట. వీటిలన్నిటితో పాటుగా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి ఆరోగ్యంతో పాటుగా ఇటు పిల్లల భవిష్యత్తు కూడా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళకు మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యం వీటిలన్నిటితో పాటుగా వాళ్ళు ఏదైనా విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం. అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం, వీటిలన్నిటితో పాటుగా మృగశిర నక్షత్రం వాళ్ళు పెళ్ళయిన తర్వాత కూడా పిల్లల కోసం ఒక 3 సంవత్సరాలయింది, 5 సంవత్సరాలయింది పిల్లల కోసం కొంచెం ప్లానింగ్ చేసుకుంటారు అనుకున్నటువంటి వారు కూడా శుభవార్తలు వినడం. చూడండి ఎంత మంచి జరుగుతుందో మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారికి. వీటిలన్నిటితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవటం, ఆర్థికంగా చాలా చక్కగా ఉండడం, మన పరిస్థితులన్నీ కూడా యథావిధిగా చక్కబడి మనశ్శాంతంగా ఉండడం అనేది జరుగుతుందటండి. తదుపరి ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారి స్త్రీలకి వాళ్ళు ఏదైతే అంటే వాళ్ళు బయటికి ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. వీటిలన్నిటితో పాటుగా మనసులో ఎంత బాధ ఉన్నా సరే అస్సలు బయటికి తెలియనివ్వరండి. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఏదైనా సరే మనసులో దాచుకునేటువంటి ఒక గొప్ప గుణం వీళ్ళలోనే ఉంది. అలాగే ప్రేమ, ఆప్యాయత, దానగుణం, ధర్మగుణం ఇవన్నీ కలగలిగినటువంటి జీవితమే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారికి ఉంటుందండి. మరి వీళ్ళు మనసులో ఎన్నో ఇబ్బందులు అవన్నీ కూడా తీరితే బాగుండు పరమేశ్వర అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని కోరుకుంటూ ఉంటున్నాం.
ఆ కోరికలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చిందటండి. అంటే మన జీవితంలో ఒక కొత్త నూతన శకం అనేది మొదలవబోతోంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళ జీవితంలో అనుకునేటువంటి ప్రతి కోరిక కూడా ఇక నుంచి నెరవేరబోతున్నాయి. అలాగే వీటితో పాటుగా పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, మంచి ఉద్యోగం వీటిలన్నిటితో పాటుగా వాళ్ళ జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించుకునే విధంగా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం వీళ్ళ మీద ఉంటుంది. ఇటు ఆరోగ్యం పరంగా కాకుండా ఇటు ఇంట్లో ఏమైనా కుటుంబంలో ఏమైనా సరే సమస్యలు ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యంగా ఉండడం, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, వ్యాపార రంగంలో అగ్రగామిగా ఎదగడం, అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న రుణ బాధలన్నీ తీరిపోవటం, ఇవన్నీ కూడా జీవితంలో అందుకే చెప్తున్నాను మీకు, మనకు ఒక నూతన శకం అనేది మొదలవబోతుంది. నూతన జీవితం అనేది మొదలవబోతుంది అన్నట్టుగా మన జీవితాన్ని ఆ పరమేశ్వరుడు చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాడండి. ఈ డిసెంబర్ నెల మనకి 7, 8 తారీఖుల నుంచి మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చూడబోతున్నాం. తదుపరి పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారి కోసం మనం కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయి అంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి పాప కొంచెం కోపం ఎక్కువగా ఉంటుందండి. అంటే ఆ మనసు చూడండి, కోపంగా ఎక్కువగా ఉన్న వారికి మనసు ఎంత మంచిగా ఉంటదంటే చూడండి, భగవంతుడు మనం ఏదైనా ఒక చిన్న తప్పు గాని, లేదంటే చిన్నది ఏం కనిపించినా సరే సహించలేరు. గట్టిగా అరిచేస్తారు పునర్వసు నక్షత్రం వాళ్ళు. కానీ వీళ్ళ మనసు ఎంత వెన్నంటే ఎంత కోపం వస్తదో అంతే చల్లబడిపోతారండి. అంతే వేగంగా చల్లబడిపోతారు. అయ్యో! అనవసరంగా కోపపడిపోయానే అని చెప్పి మళ్ళీ బాధపడి, మళ్ళీ ఏదో రకంగా మనల్ని ఓదార్చడం, ఏదో రకంగా మనకి సహాయం చేయడం. వీళ్ళ చెయ్యి చాలా పెద్ద చెయ్యండి పునర్వసు నక్షత్రం వాళ్ళకి. అంటే ఎవరికైనా ఇవ్వడంలో మాత్రం, పెట్టడంలో మాత్రం వీళ్ళ చెయ్యి తర్వాతే ఇంకోళ్ళది అంటారు. అలాగే మంచి మనసు కూడా చూడండి, భగవంతుడు వీళ్ళలో ఉన్నటువంటి ఒక్కటే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కోపం. ఆ కోపాన్ని గాని వీళ్ళు గాని కంట్రోల్ గాని చేసుకున్నారు అంటే మాత్రం ఇంక వీళ్ళు ప్రపంచంలో వీళ్ళంత అందం గాని, ప్రేమ గాని, ఆప్యాయత గాని, దానగుణం గాని, ధర్మగుణం గాని ఇంకా వీళ్ళని మించినోళ్ళే ఉండరు. అందుకే ఇన్ని గుణాలు ఉన్నాయి కాబట్టి భగవంతుడు వీళ్ళకి చిన్న కోపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ కోపం గాని లేకపోతే అద్భుతంగా ఉంటుందండి వీళ్ళ లైఫ్ అంతా కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఫ్రెండ్స్‌ని ప్రేమిస్తారు. మన బంధువులు ఎక్కువగా ప్రేమిస్తుంటారు. కుటుంబాన్ని ప్రేమిస్తుంటారు. చాలా అంటే గౌరవ మర్యాదల కోసం ప్రాణం పెట్టేటువంటి మనుషులు మనకు కనిపిస్తుంటారు వీళ్ళు. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ కూడా ఏంటంటేనండి, ఖర్చు విపరీతంగా ఖర్చు పెట్టేస్తుంటారండి. ఒక రూ. 100 సంపాదించామంటే రూ. 100 రూ. 99 ఖర్చు పెట్టేస్తారు.
అలాగే మనకి డిసెంబర్ నెల నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా చాలా బావుంటుందండి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. పిల్లలకి కూడా ఒక మంచి భవిష్యత్తు, పిల్లల చదువు గాని, ఆరోగ్యం గాని, అలాగే ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, లేదంటే మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గాని, ఇలా మన పిల్లల విషయంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటిలన్నిటితో పాటుగా మన జీవితంలోని భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఒక స్థలం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, ఒక ఫ్లాట్ కొనుక్కొని ఏప్రిల్ నెలలో గృహప్రవేశం చేసుకోవడం గానీ, చూడండి ఎంత మంచి జరగబోతుంది అంటే ఈ డిసెంబర్ నెల 7, 8 తారీఖుల నుంచి మన జీవితంలోని అందుకే చెప్తున్నాను. ఒక నూతన శకం అనేది మొదలవబోతుంది. నూతన జీవితం అంటూ మొదలవబోతుందని చెప్పడం జరుగుతుందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.